ప్రభు దినమందు తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించుటకు కూడి వచ్చినటువంటి సహోదరులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గ్రంథమందు దేవుడు మనకు తెలియజేసినటువంటి విషయాల్ని మనం ఈరోజు ఆలోచించేద్దాం. దేవుని గురించినటువంటి సత్యము, దేవుని గురించినటువంటి వాస్తవాన్ని మనం ఆలోచించేద్దాం. సహోదరులారా, మరి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని వినాలని, దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే వినటానికి చెవులు ఇవ్వాలని కోరుకుంటున్నాడు ఆయన. మీరు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క చెవిని ఇవ్వాలి. దేవుని వాక్యం వినటానికి దేవుని సన్నిధికి రావాలి. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి వచ్చామో మనలో ఉన్నటువంటి ఆసక్తిని దేవుడు చూస్తాడండి. ఆ ఆసక్తిని చూసి పరమందున్నటువంటి దేవుడు మరి ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటాడు. నీవు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నావో, వినుట ద్వారా ఏం కలుగుతుందని చెప్పాడు అపోస్తలుడైనటువంటి పౌలు రోమా సంఘానికి రాస్తూ పదో అధ్యాయం పదిహేడవ వచనంలో, వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది. వినుట అంటే క్రీస్తుని గురించినటువంటి మాట వలన కలుగుతూ ఉంది. అందుకనే దేవుని యొక్క సత్యము సత్యము చాలా ప్రాముఖ్యమైనది, విలువైనది. అందుచేత ఆ సత్యం గురించి దేవుడు తెలియజేసేటువంటి విషయాలు దేవుని యొక్క వాక్యంలోనే మనం చూస్తాం. సత్యం గురించి అనేకమైన విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. అయితే కొద్ది నిమిషాలు ఈరోజు నేను మీతో మాట్లాడతాను. మిగతా ఉన్నటువంటి విషయాలు మరలా మరలా మనం ధ్యానించుకుందాం. దాదాపు ఒక నలభై విషయాల పైనే ఉంటాయి. అయితే కొద్ది కొద్దిగా మరి ఈ యొక్క విషయాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అన్నీ ఒకసారి అవ్వవు. అయితే సత్యం చాలా ప్రాముఖ్యమైనది. ఆ సత్యమునకు సంబంధించినటువంటి విషయాలు మనం చాలా జాగ్రత్తగా వినాలి. ఆ సత్యము ఎంత ప్రాముఖ్యమైందో, దేవుడు సత్యం గురించి ఎంత గొప్పగా మరి మాట్లాడుతున్నాడో మీరు సత్యము తెలుసుకోవాలనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా అసలు సత్యం అంటే ఏమిటి అని గనక మీరు అడిగినట్లయితే, సత్యం అనగా నిజము, వాస్తవము, యథార్థమైనది, సరి అయినది. సత్యం ఎందుకు ప్రాముఖ్యమైనది అని అంటే యథార్థమైనది సత్యము, సత్యము సరైనది. అందుకని సత్యము విలువైనది. అంతేకాదు, దేవుని యొక్క వాక్యము సత్యము, దేవుని యొక్క వాక్యము నిజము, యథార్థమైనది అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ మాటను మనం మరి గ్రంథంలో పరిశీలన చేద్దాం. సమూయేలు రాసిన రెండో గ్రంథం
ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని గనక, యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావే, నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. అందుకని మనము దేవుని పిల్లలం గనక మనము ఎందుకు దేవుని యొక్క వాక్యమునకు విలువ ఇవ్వాలి? మనం దేవుని కుమారులం, దేవుని పిల్లలంగా ఈ భూమి మీద ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. సత్యానికి అసత్యానికి ఉన్నటువంటి ఆ వ్యత్యాసాన్ని మనం గమనించాలి. దేవుని యొక్క వాక్యం సత్యము. దావీదు ఏమంటున్నాడండి? నీవు దేవుడవు గనుక నీ మాట సత్యం. నీవు దేవుడవు గనక నీ మాట సత్యం అనేటువంటి మాటను మనం చూస్తాం. చాలా మంది దేవుని యొక్క వాక్యానికి విలువ ఇవ్వరు. మరి నువ్వు ఎందుకు విలువ ఇవ్వాలి? ఎక్కువగా ప్రింటింగ్ అవుతున్నటువంటి బైబిల్ అయినా, లేకపోతే మా తాత ముత్తాతలు చదువుతున్నారండి, ఆ మా అమ్మ నాన్న ఎప్పటి నుంచో చదువుతున్నారు, నేను అందుకనే ఈ గ్రంథానికి నేను విలువిస్తున్నానని నువ్వు అనుకుంటున్నావా? అట్లా కాదండి. అయితే దేవుని యొక్క వాక్యానికి మనము విలువ ఇవ్వాలి. ఎందుకు మనము ప్రాముఖ్యతనివ్వాలి? సత్యము చాలా ప్రాముఖ్యమైనది మన నిజ జీవితంలో. అందుచేత దావీదు ఏమన్నాడంటే, నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. మనిషి మనిషి మాటలో కొద్దిగా సత్యం ఉంటది, కొద్దిగా అబద్ధం ఉంటది, ఎక్కువ సత్యం ఉంటది, లేకపోతే ఎక్కువగా అబద్ధం ఉంటది అనమాట. ఇలా అనేక విషయాలు మనం చూసినప్పుడు మనిషి ఈనాడు భూమి మీద సత్యానికి తావు లేకుండా బ్రతుకుతున్నాడు. సత్యం అనేది మనసులోకి రానివ్వకుండా బ్రతుకుతున్నాడు. మానవుడు తన యొక్క కోరికల్ని తీర్చుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తున్నాడు. తన యొక్క ఆలోచనల ప్రకారంగా జీవితాన్ని నడుపుకోవాలని చూస్తున్నాడు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని విందాము, దేవునికి లోపడదాం, సృష్టికర్తకు లోపడదాం, నన్ను నిర్మించినటువంటి సృష్టికర్తకు లోపడదాం, మరి సృష్టికర్తకు లోబడి ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిద్దాం, నా కుటుంబాన్ని నా బిడ్డల్ని మరి క్రీస్తు అనేటువంటి బండపై కట్టుకుందాం అనేటువంటి ఆలోచన మానవునికి లేకపోవటం బాధాకరం. సహోదరులారా, యోహాను సువార్తలో అంటే ఇదే మాట, మనం ఎందుకు దేవుని యొద్దకు రావాలి? దేవుని యొక్క వాక్యం వినటానికి రావాలి. దేవుని యొక్క వాక్యం నిన్ను నన్ను సరిచేస్తుంది, కుటుంబాన్ని కడుతుంది, సరిగ్గా ప్రార్థన చేసేటట్టు చేస్తుంది, భూమి మీద ఎలా ఆత్మీయంగా జీవించాలో సరిచేస్తుంది, దేవుని కొరకు ఫలాలు ఎలా ఫలించాలో చేస్తుంది, నిన్ను నీ బిడ్డలను కూడా మరి సత్యంలో ఉండేటట్టు చేస్తుంది. కాబట్టి ప్రభువైన క్రీస్తు ఏం చెబుతున్నారంటే ఇక్కడ యోహాను సువార్త పదిహేడు పదిహేడులో మన ప్రభు అయిన క్రీస్తు ఏమన్నారంటే, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యము సత్యము. అందుకని నీవు సత్యాన్వేషణ చేసినట్లయితే, సత్యాన్ని వెదికేవాడివిగా ప్రయత్ని వాడు అయితే ఎక్కడికి రావాలి? వాక్యం దగ్గరికి రావాలి. ఎందుకంటే ఆ వాక్యం చెప్పేది సత్యం. మనుషులు ఇంతలో కళ్ళద్దాలు పెట్టుకుని, ఎవరండి ప్రొఫెసర్లు, సైంటిస్టులు, వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? వాళ్ళు స్టడీ చేసి మనిషి చింపాంజీ నుంచి వచ్చాడు. చింపాంజీ నుంచి వచ్చిన సత్యం అంటారా? మనం చూసినట్లయితే చింపాంజీలు అప్పుడు చెట్ల మీదే ఉన్నాయి, ఇప్పుడు చెట్ల మీదే ఉన్నాయి, అవి ఇక రాబో రోజుల్లో కూడా చెట్ల మీదే ఉంటాయి అనేది మనకు అర్థమవుతుంది అనమాట. దేవుడు సత్యవంతుడు అనేటువంటి విషయం మానవునికి తెలియజేశాడు. మనిషి అయితే స్టడీ చేసి మానవుడు చింపాంజీ నుంచి వచ్చాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. చింపాంజీ ఎందుకు మరి చింపాంజీ అటువంటి అభివృద్ధికరమైనటువంటి కార్యక్రమాలు చేయలేకపోతుంది? మనిషి అయితే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు, జ్ఞానం ఉంది, వివేకం ఉంది, ఒక వస్తువుని తయారు చేస్తున్నాడు, ఒక వాహనాన్ని తయారు చేస్తున్నాడు, జ్ఞానం ఉంది ఆయనకి. మనిషికి మంచి చెడు విచక్షణ ఇవన్నీ కూడా తెలుసు. మరి చింపాంజీకి అయితే అవి ఏమి లేవు. అప్పుడు చెట్ల మీద ఉంది, ఇప్పుడు చెట్ల మీద ఉంటుంది, ఇక రాబోయే రోజులు కూడా చెట్ల మీద ఉండేటువంటి పరిస్థితి. దేవుడు మనిషిని కలుగు చేశాడు. ఎలా కలుగు చేశాడంటే ఆదికాండము ఒకటో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో అక్కడ రాయబడిందండి, దేవుడు తన స్వరూపము తన పోలికలో నరులను చేయుదము రండి. అంటే దేవుడు నరుని ఎలా సృష్టించాడు? తన స్వరూపంలో, తన పోలిక చొప్పున. భూదిగంతాల వరకు ఉన్నటువంటి మానవ జాతి మనుషులందరూ కూడా దేవుని యొక్క సృష్టి అని మనం అర్థం చేసుకుంటున్నాం ప్రియులారా. మానవుడు దేవుని యొక్క సృష్టి అయి ఉన్నాడు. చింపాంజీ కోతిరించో రాలేదు. అది అసత్యం, అది అబద్ధం, ఇది సత్యం. దేవుడు మనిషిని నిర్మించాడు అనేది సత్యమై ఉన్నది. ఆ విషయాన్ని మనము జాగ్రత్తగా పరిశీలన చేయాలి.
దేవుని యొక్క వాక్యము మనకి బుద్ధి, బోధ, జ్ఞానం, వివేచన, వివేకం కలిగిస్తుంది. పరమందున దేవుడు సత్యవంతుడు. తన పిల్లలైన ప్రతి ఒక్కరు కూడా సత్య సంబంధులుగా ఉండాలనేది ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకని ఈనాడు మనిషి దేవుని యొక్క వాక్యాన్ని మరి నమ్మలేకపోతున్నాడు, సత్యంగా గ్రహించలేకపోతున్నాడు అంటే, ఇందాక మనం చదువుకున్నాం పద్నాలుగో కీర్తన, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకో. సహోదరులరా, భూమి మీద బుద్ధిహీనులు ఉన్నారు, దుష్టులు ఉన్నారు, పాపులు ఉన్నారు. వీరందరూ కూడా సత్యం తెలుసుకునే విధంగా దేవుడు బోధిగంతాల వరకు ఉన్నటువంటి మానవ జాతికి గ్రంథాన్ని ఇచ్చాడు.
ఆ గ్రంథం చూసి చదవడం వల్ల, వినడం వల్ల మానవుడు ఏమవుతాడంటే సత్యం తెలుసుకుంటాడు, అబద్ధాన్ని విడిచిపెడతాడు, అసత్యాన్ని విడిచిపెడతాడు, సత్యం తెలుసుకుని దేవుని యొక్క చెంతకు వస్తాడని. ఎందుకు మనిషిలోనే జ్ఞానము, మంచి చెడుల వివేచన, మనస్సాక్షి, తప్పు ఒప్పు ఇవన్నీ పెట్టాడు. తప్పేది ఒప్పేది, న్యాయం ఏది, అన్యాయం ఏది అనేటువంటి విషయం తెలుసుకోవాలంటే దేవుని యొక్క వాక్యాన్ని సమృద్ధిగా సంపూర్ణంగా వినాల్సినటువంటి అవసరం ఉంది. దేవుని యొక్క వాక్యము మనిషిని సరిచేస్తుంది. ఎందుకు దేవుడు మానవులు ఈ లక్షణాలను పెట్టాడు? అభివృద్ధి చేసే గుణం ఉంది, సృజనాత్మకత, ఇవన్నీ ఉన్నాయంటే దేవుడు చెప్పింది కరెక్టే. ఏమిటంటే మానవుల్లో అటువంటి వైరుధ్యం ఉందనడానికి కారణం ఏంటంటే దేవుడు తన పోలికలో తన స్వరూపంలో చేయబడ్డాడు మానవుడు. మానవుని దేవుడు సృజించాడు. అందుకనే మనిషికి మిగతా జాతులకి, పక్షులకి, పురుగుల కంటే మనిషికి ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడు. మనిషి జ్ఞానవంతుడు, మనిషి సత్యాన్ని గ్రహించగలడు, మనిషికి దేవుడు వివేకాన్ని ఇచ్చాడు. కారణం ఏంటంటే దేవుని పోలిక, దేవుని స్వరూపంలో మనిషి చేయబడ్డాడు. ఆ మరి మనిషికి మాత్రమే ఏలే లక్షణం ఉంది, అన్నిటిని కూడా ఏలుతాడు. ఏమన్నాడండి యాకోబు? యాకోబు రాసిన పత్రికలో మరి చక్కగా తెలియజేశాడు. యాకోబు పత్రిక మనం చదివినట్లయితే ఎవరు ఎవరిని ఏలుతున్నాడండి చూద్దాం. అక్కడ యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనాన్ని చదువుకుందాం. మృగ మృగాలు ఉన్నాయా లేవా? సింహాలు, పులులు. మృగ పక్షి, గాలిలో ఎగిరే పక్షులు. సర్ప అంటే భూమి మీద పాకే పాములు, బల్లులు కానీ ఇటువంటివి అన్నమాట. జలచరములు సముద్రములో అంటే నీళ్ళల్లో ఉండేవి, సంచరించేవి. మృగ, పక్షి, సర్ప, జలచరముల్లో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలను. చూసారా? ఏది ఎవరు ఎవరిని సాధు చేసింది, ఎవరు ఎవరిని కంట్రోల్ చేశారు అని మనము జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఇక్కడ మనకి అర్థమవుతుంది అనమాట. దేవుడు మానవునికి సాధు చేయగలిగినటువంటి జ్ఞానం ఇచ్చాడు, ఏలేటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఒక ఏనుగు ఉందండి, పెద్ద జంతువు అది, అవునా కదా? అడవి అడవిలో జంతువులన్నిటికంటే ఏ జంతువు పెద్దదండి? ఏనుగు పెద్దది. సింహం అడవికి రాజు అని అంటారు. సింహాలు ఉన్నాయి, పులులు ఉన్నాయి, ఇవన్నీ.
మనిషికి తెలియదేం కాదు. అయితే ప్రతి జంతువుని కూడా మనిషి ఏం చేస్తాడంటే సాధువు చేసుకుంటాడు. ఏనుగు ఉంది, ఏనుగుతో ఫుట్బాల్ ఆడిస్తాడు. అంటే మనిషి తనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి ఆ జంతువుని ఏం చేస్తాడు? మచ్చుగా చేసుకుంటాడా లేదా? మచ్చుకు చేసుకుంటాడు, మంచితనం చేసుకుంటాడు. విష పురుగును కూడా, పాములను కూడా మంచితనం చేసుకుంటాడు. మనిషి ఒక్కడికే అన్నిటినీ చేయలేటువంటి గుణం ఉందన్నమాట. ఏం చేస్తాడు? వీటన్నిటిని మచ్చుక చేసుకుంటాడు అనమాట, పాములను కూడా. కానీ ఆ జాతి ఇంకొకరిని మచ్చుకు చేసుకోదు, అదుపులో ఉంచుకోదు. ఎందుకని? అది సర్పం అంటే విషపం. అందుచేత సహోదరులారా, సత్యము చాలా చాలా విలువైందండి. కీర్తన గ్రంథంలో దావీదు అంటాడు, నూట పంతొమ్మిదో అధ్యాయము నూట నలభై రెండో వచనాన్ని మనం చూసినట్లయితే, నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలం సత్యము. దేవుని ధర్మశాస్త్రము, దేవుని యొక్క వాక్యము కేవలము సత్యము. అంటే దేవుని వాక్యము సత్యము, వాస్తవమైనది, సత్యం ఎంతో విలువైనది అనేటువంటి విషయాన్ని ఇక్కడ చూస్తున్నాం. సహోదరులారా, మరి ఒక అతనికి కడుపులో గడ్డ వేసిందంట. అది పెద్ద గడ్డ, ఎత్తుగా ఉంది, కనపడుతుంది. ఇంటి పక్క ఆయనతో చెప్పాడంట, అయ్యా నాకు ఇలా ఉందని. నువ్వు జందుబాము రాసుకో వెళ్ళు అన్నాడంట. తను జందుబాము తెస్తున్నాడు, రాసుకుంటున్నాడు, ఆ పొట్ట అలాగే ఉంటుంది, నొప్పి తగ్గట్లా, ఆ ఎత్తుగా ఉంది పొట్ట తగ్గట్లా. ఇంకొక ఆయన అన్నాడంట, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకో అన్నాడంట. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చూసి ఏం చేశాడంటే, టెస్ట్ చేసి స్కానింగ్ తీసి, నీ కడుపులో గడ్డ ఉంది, దీన్ని ఆపరేషన్ చేసి తీయాలా అని అన్నాడంట. మరి ఇప్పుడు ఏది సత్యం అని మనం ఆలోచన చేస్తే, ఆపరేషను గడ్డ సత్యమైంది, జందుబాము సత్యమైంది కాదు. ఎన్నాళ్ళు రాశాడు? దాదాపు లేదంటే ఒక రెండు సంవత్సరాల పైనే రాసుంటాడు. ఎన్ని జందుబాము డబ్బాలు బాటిల్ బాటిల్ తెచ్చాడు, రాశాడు. కానీ ఆ గడ్డ తగ్గలా, నొప్పి తగ్గలా, పొట్ట తగ్గలేదు. ఎప్పుడైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాడో ఆ డాక్టర్ ఏం చెప్పాడంటే, ఇది ఆపరేషన్ చేసి తీసేయాలని చెప్పాడు. ఆపరేషన్ చేశాడు, అది అతనికి నయమైనట్టుగా మనం చూస్తున్నాం. సరే, ఆపరేషన్ చేయించుకున్న తర్వాత అతనికి ఉన్న ప్రాబ్లం క్లియర్ అయింది, మొత్తం పోయింది, క్లియర్ అయిపోయింది. కొన్ని సంవత్సరాల నుంచి ఆ బాధ తను పడుతున్నాడు. కానీ ఏంటది? అదొక అబద్ధం. జందుబాము రాసింది అనేది అబద్ధం. సత్యం ఏంటి? గడ్డ ఆపరేషన్ సత్యం. సరే, అందుచేత సత్యం తెలియనంత వరకు, అబద్ధాన్ని నమ్మినంత వరకు నీ డబ్బుని, నీ సమయాన్ని వృధా చేసుకుంటావు. సత్యం ఏం చేస్తుంది? నీ డబ్బుని, నీ సమయాన్ని ఆదా చేస్తుంది. సత్యం నిన్ను కాపాడుద్ది. మరి వృధాగా ఖర్చు పెట్టకుండా సత్యం నిన్ను కాపాడుద్ది. నీ డబ్బు, సమయం అన్నీ కూడా ఆదా అవుతాయి. అందుకని సత్యం చాలా విలువైంది. సత్యం మన డబ్బుని, మన యొక్క సమయాన్ని, మన శక్తిని అంతటిని కూడా ఏం చేస్తుందంటే కాపాడుతుంది. సత్యానికి ఆ పవర్ ఉందన్నమాట. సత్యం పాపం చేయనివ్వదు, సత్యం పవిత్రులుగా ఉంచుద్ది, సత్యం అపవిత్రత జోలికి వెళ్ళనివ్వదు, సత్యం బూతులాడనివ్వదు, సత్యం చేయకూడని పనులు చేయనివ్వదు, సత్యం పాపులతో చేతులు కలపనివ్వదు. దావీదు అంటాడు కదా, దుష్టులు ఆలోచించప్పున్నాడు ఒక పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దేవారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అది సత్యం ఏం చేస్తుంది? నిన్ను కూర్చుని వాక్యం చదివేటట్టు చేస్తుంది. నిన్ను వాక్యాన్ని అర్థం చేసుకుని దేవుని కొరకు జీవించేటట్లు చేస్తుంది. సత్యంలో అంత పట్టుందన్నమాట.
అబద్ధం వృధా చేస్తుంది. సత్యం నిన్ను బాగు చేస్తే, నిన్ను చక్కగా నిన్ను బలపరిస్తే, అబద్ధం ఏం చేస్తుంది? అబద్ధం వృధా చేస్తుంది. నీ సొమ్ముని, నీ కష్టాన్ని ఏం చేస్తుంది? వృధా చేస్తుంది అనమాట. దేవుడు సత్యస్వరూపి అని చెప్పబడ్డాడు. బైబిల్లో పదే పదే ఏమని చెప్పబడిందంటే అదృశ్యుడు, సత్యస్వరూపి. దేవుడు ఎవరు? ఆత్మస్వరూపి. దేవుడు ఎవరు? అక్షయుడు. పౌలు గారు చెప్పాడండి. పౌలు గారు ఏం చెప్పాడంటే, మనుషుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను దేవత్వమును పోలి ఉన్నదని తలంచవద్దు.
దేని పోలి ఉందంట? దేవుని యొక్క వాక్యము దేనిని కూడా పోలి లేదు. అంటే బంగారమై వెండినైనా పోలి లేదు. దేవత్వము, దేవత్వం యొక్క లక్షణాలు, దేవుని యొక్క లక్షణాలు, దేవుని యొక్క గుణాలు మనకి ఎలా తెలుస్తాయి అంటే దేవుని యొక్క వాక్యాన్ని వినడం ద్వారా మనకి అర్థమవుతుంది. సహోదరులారా, దేవుని యొక్క వాక్యం దగ్గరికి వచ్చేళ్ళకి సత్యం ఏం చేస్తుందంటే దేవుడు అదృశ్యుడు, కనపడడం ఒకటి. రెండు, దేవుడు అక్షయుడు. అంతేకాదు, చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారము కానీ రాతిని కానీ దేవత్వమును పోలితో నమ్మకూడదు. వాటి వేటిని కూడా పోలినది కాదు దేవుని రూపం. నాడు విగ్రహాలకి ఎంత ఖర్చు పెడుతున్నారండి? లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు విగ్రహాలు. మనుషుల విగ్రహాలను చేసి అక్కడ పెడుతున్నారు.
దేవుని వాక్యము ఎంత విలువైందో చూడండి. సత్యం తెలుసుకునేలాగా చేస్తుంది మనల్ని దేవుని యొక్క వాక్యం. ప్రభు అయిన క్రీస్తు సృష్టికర్త యొద్దకు నడిపిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యం మనల్ని నీతిమంతులుగా తీరుస్తుంది, ఆ సత్యాన్ని నమ్మేటట్లు చేస్తుంది, సత్యాన్ని నమ్మి స్థిరంగా ఉండేటట్లు చేస్తుంది. మరి ఈ లోకంలో ఉన్నదంతా అసత్యము అనే విషయం కనుక నీకు ముందే తెలిస్తే నువ్వేం చేస్తావు? ఈ లోక సంబంధమైనటువంటి వాటి కోసం నీ యొక్క ధనాన్ని వృధా చేయకు, సమయాన్ని వృధా చేయకు. దేవుని వాక్యాన్ని నువ్వు వినటానికి నీ ధనాన్ని ఖర్చు పెడతావు, నీ సమయాన్ని కేటాయిస్తావు. ఈనాడు ఎక్కువగా లోక సంబంధమైన విషయాలకే సమయం కేటాయిస్తున్నారండి. దేవుని యొక్క వాక్యం వినటానికి సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. ఒక గంట సేపు దేవుని వాక్యాన్ని విందాం, కాసేపు దేవుని సన్నిధిలో గడుపుదాం అనేటువంటి విషయాలకి మరి సమయం ఇవ్వట్లేరు. కానీ ఎక్కువగా ఈ లోక సంబంధమైనటువంటి విషయాలకి సమయం ఇస్తూ ఉంటారు. సహోదరులరా, నీవు గనక దేవుని వాక్యాన్ని విన్నట్లయితే సత్య సంబంధం అవుతావు, నువ్వు బాగుపడతావు, తర్వాత నీ బిడ్డలు నీ కుటుంబం అంతా బాగుపడతారు. సత్యం నిన్ను ఏం చేస్తా? భద్రపరుస్తుంది, కాపాడుతుంది. అందుకని ఈ సమయంలో మనం ఈరోజు సత్యాన్ని చదువుతున్నాము, సత్యం ఎలాంటిదో గ్రహిస్తున్నాము. నూట పంతొమ్మిదో కీర్తన నూట యాభై ఒకటో వచనంలో దావీదు మహారాజు ఏమన్నాడో చూడండి. యెహోవా, నీవు సమీపముగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీ సత్యము. ఇక బైబిల్ ఒక విషయం చెప్పిందంటే ఇక దానికి తిరుగులేదు. ఏం లేదంట? తిరుగులేదు. బైబిల్ దేవుని గ్రంథం. దేవుడు పరిశుద్ధాత్మ ఆవేశం చేత దేవుని యొక్క వాక్యాన్ని రాయించాడు. అది సత్యమైంది. దేవుని వాక్యం సత్యమైనది. యెహోవా, నీవు సమీపముగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీ సత్యమని రాజు అయినటువంటి దావీదు తెలియజేస్తున్నాడు. దావీదు మహారాజు ఈ యొక్క మాటలన్నీ కూడా తెలియజేయటం మనం చూస్తున్నాం. ఆయన చెప్తున్నటువంటి మాటలు ఎంత సత్యమైనవో మనకి అర్థమవుతాయి. కొంతమంది ఏంటంటే, నా భవిష్యత్తు గురించి చెప్పయ్యా, జరిగేది చెప్పయ్యా, జరగబోయేది చెప్పయ్యా అంటారా లేదా? ఇలా ఈనాడు అటువంటి వాళ్ళు ఉన్నారా లేదా? చాలామంది ఉన్నారు. చెప్పాలా, ఇంత అయ్యిద్ది అంత అయ్యిద్ది అంటాడు.
నీకు ఇప్పుడు మంచి సమయం లేదు, ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం కూడా లేదు, రెండు సంవత్సరాలు ఆగాలి నువ్వు, ఫలానా సమయం ఫలానా సమయంలో ఇదిగో ఎనిమిది గంటల ఎనిమిదిన్నర అంటే ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు రెండు సెకండ్లకి మంచి దినం, మంచి రోజు, మంచి సమయం వస్తుంది, అప్పటి వరకు నువ్వు ఎదురు చూడు అని అంటాడు. నీ దగ్గర ఉన్న సొమ్ముని తీసుకుంటాడు. ఇక అప్పుడు దాకా ఈయన ఏం చేస్తాడు, పని పాటు లేక పడుకుంటాడు దుప్పటి మూసుకెట్టు. చూసారా? అలాగా మనుషులు అబద్ధాన్ని నమ్మిన వాళ్ళు అబద్ధాన్ని నమ్మేటట్లు చేస్తారండి. అబద్ధాన్ని మనం ఎప్పుడూ నమ్మకూడదు. దేవుని మాటలన్నీ సత్యం, దేవుని ఆజ్ఞలన్నీ సత్యం. ఎవరికి ఇవ్వబడ్డాయి? మానవులకి ఇవ్వబడ్డాయి ఆ మాటలన్నీ కూడా. ఆ మాటలన్నిటిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే కనుక దేవుని వాక్యం దగ్గరకు వస్తే నువ్వు ఏ జాతకం చెప్పవసరం లేదు, నీ జాతకం అంతా ఆయనే, ఆయనకి తెలుసు. నువ్వు కూర్చున్నావు, నుంచున్నావు, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, సమస్తం ఆయనకి తెలుసు. నీ ప్రవర్తన అంతా ఆయనకి తెలుసు. నీవు ఒకటే పని, నీ నీ ప్రవర్తన అంతటా యందు నువ్వు ఒక ఆ వాక్యాన్ని ఒప్పుకోవాలి, ఆయన యొక్క అధికారాన్ని నువ్వు లోబడాలి, అంతే. నువ్వు అలా చేసినట్లయితే దేవుడు నీకు సర్వసత్యమును నేర్పిస్తాడు. నువ్వు దేవుని దగ్గరికి రావాలి. వాక్యం ఏమని చెబుతుంది? రేపేమి సంభవించునో నీకు తెలియదు. రెండు సంవత్సరాల తర్వాత కాదు, రెండు నెలల తర్వాత కాదు, అసలు రేపేం జరుగుద్దో నీకు తెలియదని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. రెండు సంవత్సరాల లాగా రెండు సంవత్సరాల తర్వాత నాకు మేలు జరుగుద్దేమో, నాకు మంచి జరుగుద్దేమో అని ఎదురు చూడొచ్చు, కానీ నువ్వు అసలు తెల్లారి నువ్వు ఉంటావో లేదు ఎవరికి తెలీదు. దేవుడు తెలియజేస్తున్నాడు. అదే సత్యము నీవు ముందుగా కనుక తెలుసుకున్నట్లయితే రెండు సంవత్సరములు నువ్వు సేవ్ అయ్యి బ్రహ్మాండంగా ఉద్యోగం చేసేవాడు, వ్యాపారం చేసేవాడు, వ్యవసాయం చేసేవాడు. సత్యం తెలుసుకుంటే సత్యం నిన్ను స్వతంత్రుడిగా చేస్తుంది. అందుచేత మన జీవితాల్లో సత్యం యొక్క అవసరత ఎంతో ఉంది. సత్యం విలువైంది, సత్యం గొప్పది. సత్యం మన డబ్బుని, మన యొక్క వస్తువుల్ని వ్యర్థం చేయకుండా కాపాడుద్ది సత్యం. అందుచేత ప్రియులరా, సత్యానికి విలువనివ్వాలి, సత్యం నేర్చుకోవాలి, సత్యం తెలుసుకోవాలి. సత్యం తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. ఇక్కడ ఏమన్నాడంటే సహోదరులారంటే రాజు అయినటువంటి దావీదు కీర్తనాకారుడు నూట పంతొమ్మిదో కీర్తన నూట యాభై ఒకటో వచనంలో, యెహోవా నీవు సమీపముగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీ సత్యము. అందుచేత సత్యానికి మనము ప్రాధాన్యతనియ్యాలి మన జీవితాల్లో.
కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది నూట అరవైలో ఏం చెప్పాడు? నీ వాక్య సారాంశము సత్యము. దేవుని ఆజ్ఞలు సత్యము, దేవుని వాక్య సారాంశం కూడా సత్యము. ఒక్కొక్క ఆజ్ఞ సత్యం. ఓవరాల్గా మనం చూసినట్టయితే సత్యం అంతా కూడా సత్యం. అందుచేత ఈ గ్రంథానికి ఎందుకు మనం విలువనిస్తున్నాము? ఇది క్రైస్తవుల మత గ్రంథమా, లేకపోతే వాళ్ళకి గ్రంథం ఉంది వీళ్ళకి గ్రంథం లేదు అని అనుకునే విధంగా కాకుండా దేవుడు మనకి గ్రంథాన్ని ఇచ్చాడు. బోధిగంతాల వరకు ఉన్నటువంటి మానవ జాతికి ఆయన గ్రంథాన్ని ఇవ్వటం జరిగింది. ఆ గ్రంథాన్ని మనం పాటించాలి. దేవుడు మనకి బోధిస్తున్నది సత్యము. యేసుక్రీస్తు సత్యవంతుడు. దేవుని యొక్క అధికారానికి ఆయన లోబడి, ఎందుకంటే భూమి మీద పాపాలను క్షమించి పాపక్షమాపణ ఇచ్చేటువంటి అధికారము ఆయన ఒక్కడే కలిగి ఉన్నాడు. మనిషికి విమోచన రక్షణ ఇచ్చేటువంటి మరి అధికారం ఆయనే కలిగి ఉన్నాడు, యేసుక్రీస్తు. యేసుక్రీస్తు సత్యవంతుడు, ఆయన సత్యస్వరూపి. యోహాను సువార్త పదిహేడు పదిహేడులో ఆయన ఏమన్నా అంటే, నీ వాక్యము సత్యము, నీ వాక్యము కేవలం సత్యము అన్నాడు. సత్య సంబంధం ఆయన. అపోస్తులందరూ కూడా యేసుక్రీస్తు దగ్గర నేర్చుకున్నారు వాక్యం. వాక్యం నేర్చుకున్న అపోస్తులు సర్వలోకానికి ఏం ప్రకటించారు? సత్యాన్ని ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ మాట జ్ఞాపకం చేస్తాను. ఆయన ఏమన్నా అంటే అపోస్తుల గారు ఒకటో అధ్యాయము ఎనిమిదిలో ఏమన్నాడంటే, మీరు భూదిగంతాల వరకు నాకు సాక్షులుగా ఉందురు అని అన్నాడు. అంటే ఆ యేసుక్రీస్తు చెప్పినటువంటి బోధ మరి అపోస్తులు నేర్చుకున్నారు, పరిశుద్ధాత్మ శక్తి వాళ్ళ మీదకి వచ్చింది. వారు యూదయ సమరయ దేశములంతటా మరి సాక్షులుగా ఉన్నారు. దేవుని యొక్క సత్యాన్ని వారు తీసుకుని వెళ్ళారు, ప్రకటించారు. ఆ మరి ఆ అపోస్తుల్లో బోధ విన్నటువంటి ఆ సహోదరులు మొదటి తరం క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా ఉన్నారంట? అపోస్తులు గారు రెండు అధ్యాయం నలభై రెండు, వీరు అపోస్తుల బోధ యందు, సహవాసమునందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయటం ఎడతెగక ఉండిరి అనేటువంటి విషయాన్ని కూడా మనము తెలుసుకుంటూ ఉన్నాం. సహోదరులారా, మరికొన్ని విషయాలు మరలా ఆదివారం నేర్చుకుందాం. ఇప్పుడు వరకు మరి ఈ మాటలు విన్నంత వరకు మీ అందరికి కూడా మరి దేవుని వాక్యము మరి సత్యమైనది అని మీరు ఓపికగా ఈ మాటలు విన్నందుకు మీకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. వాక్యాన్ని వినండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మరి తెలియచేయాల్సిందిగా నేను మీకు తెలియజేస్తున్నాను. మరి దయచేసి ప్రతి ఒక్కరూ చూడాలని మనం చేస్తున్నానండి. మరి దేవుని చిత్తం అయితే మరలా వారం మనం కలుసుకుందాం. మిగతా మరి భాగాల్ని మనం ఆలోచన చేద్దాం. అందరికీ వందనాలు.